So hi friends, welcome back to my channel Sandy Rammi vlogs. అందరూ అవునండి, బాగున్నారు? నేను చాలా బాగున్నాను. మా మిక్సీ అయితే మంచిగా గట్టి మిక్సీ అయిపోయిందనమాట. చాలా దారుణమైన స్థితికి వచ్చేసింది. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. అప్పుడప్పుడు టిఫిన్లు చేస్తే, దోశలు చేసినప్పుడు, పెసరట్టు చేసినప్పుడు మాత్రమే వాడుతూ ఉంటాను. బాక్స్లో వేసి పెడతాను. బాక్స్లో వేసి పెట్టినా కూడా ఈ విధంగా అయిందనమాట. అండ్ మీకోసం వీడియో ఇది క్లీన్ చేద్దామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఎప్పుడో ఒకసారి వీడియో చేద్దాము, నేను ఎలా క్లీన్ చేస్తానో వ్యూవర్స్కి కూడా చూపిద్దాము అని అనుకున్నాను. అందుకని ఈరోజు క్లీన్ చేద్దాం అనిపించింది. ఇంకా వీడియో కూడా మీకు తీస్తున్నాను. సో సింపుల్ వేగా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, మిక్సీని సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది మీకు నేను చెప్తాను. సో ప్రతి ఇంట్లో మిక్సీ ఉంటుంది. మిక్సీకి ఇలా మరకలు ఉంటాయి. మరకలు ఎలా క్లీన్ చేసుకోవాలో నేను క్లియర్గా చెప్తాను. సో మాదైతే వైట్ కాదు, వైట్ అయితే మరీ దారుణంగా ఉంటుంది. ఇది స్కై, ఇది బ్లాక్ బ్లూ అనమాట, కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని నేను శుభ్రంగా కడగాలి. నేను ఎలా కడుగుతానంటే మామూలుగా వాటర్ వేసి కడిగేయకండి, ఎందుకంటే వాటర్ వేస్తే పోతుంది, ఇంకా మనకి ఏమీ ఉండదన్నమాట. సో వాటర్ వేయకుండా ఎలా కడుగుతాను ఏంటనేది మీకు క్లియర్గా నేను చెప్తాను. సో ఫస్ట్ ఏమేమి కావాలో నేను చెప్తాను. సో నేనైతే దీంతో క్లీన్ చేస్తాను. అదేంటి పేస్ట్తో క్లీన్ చేస్తుందా అనుకోకండి, నేను క్లోజప్తోనే దీన్ని క్లీన్ చేస్తాను అనమాట. వాటర్ కూడా వేయను. వాటర్ వేసి కడిగేయకండి మీరు కూడా, ఎందుకంటే ఇది కరెంట్తో పని అనమాట. కరెంటుతోనే పని జరుగుతుంది కాబట్టి వాటర్ వేయకండి, చెడిపోతుంది. లేదంటే ఎప్పుడైనా షాక్ కూడా కొట్టచ్చు, చెప్పలేము. సో దీంతో ఎలా క్లీన్ చేసుకోవాలో నేను చెప్తాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, మీ మిక్సీ మిలమిలా మెరిసిపోతుంది. సో చూద్దాం ఎలా క్లీన్ చేస్తాను చూపిస్తా. ఓకే, సో ఇక్కడ చూడండి, మా మిక్సీ లోపలంతా ఈ విధంగా ఉంది, ఇంకా బయట అంతా ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని నీట్గా కడిగి పెట్టాలి. సో నేను ఎలా క్లీన్ చేసుకుంటానో మీకు కూడా చెప్తాను, మీరు కూడా చేసుకోండి. ఇంతకన్నా దారుణంగా కూడా అవుతాయి, బట్ రోజు క్లీన్ చేసుకుంటే కాదు, కానీ నేను ఎక్కువ యూజ్ చేయను కాబట్టి నేను వీడియో చేద్దాం అనేసి క్లీన్ చేయకుండా పెట్టేస్తాను. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకు చెప్తాను, చూడండి. సో మిక్సీ అయితే ఈ విధంగా ఉంది కదా, మనది అంట్లు తిక్కుతాం కదా మనం దీంతో. సో ఇలాంటివి తీసుకోండి, కొద్ది క్లోజ్అప్ తీసుకుంటున్నాను. కొద్దిగా దీనికి వాటర్, కొద్దిగా దీనికి వాటర్ వేయండి. జిడ్డు జిడ్డు ఉంటుంది కదా, అంతా వెళ్తుంది అనమాట. సో ఒకసారి ఈ విధంగా అయితే మీరు కూడా వాష్ చేసి చూడండి. సో ఇక్కడ చూస్తారు కదా, ఇలాంటివి కూడా పోతాయి అన్నమాట.
మనం ఏం పేస్ట్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇంకా చాలా ఇంతకన్నా దారుణంగా అంత పీల్చుకుపోయి ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా ఈ పేస్ట్ తోటి ఇలా ఇప్పుడు నేను చేసే విధంగా చేసి పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకుంటే నానుతుంది బాగా. సో నాది లైట్ లైట్గా అయింది కాబట్టి నేను అది ఇప్పుడే పోతుంది, అంత హెవీ ఏం వేయలేదు కాబట్టి. సో కింద కూడా అంతేం అవ్వలేదు నాది, నేను చెప్పాను కదా ఎక్కువ యూజ్ చేయలేదు అనేసి. తీసి పెట్టేసాను లోపల లోపల పెడితే కూడా ఈ విధంగా అయిపోయింది. జస్ట్ ఊరికే ఇట్లా అనుకోండి అంతే, ఇంకేం కింద అనకండి. ఇదంతా పైన ఏదో విధంగా చేసేసుకుంటారు కానీ అసలు సిసలైనది ఇదన్నమాట మెయిన్. ఇక్కడ చాలా మందికి క్లీన్ చేసుకోవడానికి రాదు. సో నేను సింపుల్గా నేనైతే ఇదే విధంగా చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఏం చేస్తారంటే బ్రష్ ఉంటుంది కదా, మనం బ్రష్ చేస్తాం కదా మార్నింగ్, ఆ బ్రష్ తోటి లోపల కన్నేసి పెట్టేసుకొని అనండి. నేనైతే ఇదే విధంగా అనుకుంటున్నాను, మీరు ఇలా ట్రై చేస్తే కూడా చేయొచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చిన్న స్క్రూ డ్రైవర్ ఉంది, నా డ్రైవర్ తోటి ఇలా అంటున్నాను అనమాట. కొంచెం ఇక్కడ నారకు ఉంటుంది కదా మూలన, సో అది కూడా పోవడానికి ఇలా ఏమన్నా ఉంటే ఇసుక కానీ అలాంటిది ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఈ సెంటర్ కూడా ప్రాబ్లం, ఈ సెంటర్లో పోవడం కూడా. ఇప్పుడు నుంచో అనుకుంటున్నాను క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దామని, ఈరోజు అయ్యిందనమాట. అంటే వాటర్లో ఒక తడిబట్ట ఉంటుంది కదా, దాన్ని ఇలా చేసేసుకొని వాటర్తో కడగాకండి, జస్ట్ ఈ విధంగా గట్టిగా కొద్దిగా కూడా వాటర్ లేకుండా పిండేసుకోండి ఇలా. సో ఈ విధంగా నీట్గా మనం, ఒకవేళ మీకు అక్కడక్కడ ఇంకా మరక మరక కనిపిస్తుంది అంటే ఇంకొకసారి చేయండి. ఇప్పుడు మనం చేసాం కదా పేస్ట్తో, అదే ఇంకొకసారి చేస్తే సరిపోతుంది.
అంటే క్లీన్ చేసాను. క్లీన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకు వైర్ ఉంటుంది కదా, వైర్ని కూడా ఒకసారి ఇలా తడి బట్టతోటి ఒకసారి ఇలా అనుకుంటూ వెళ్ళిపోండి. మన దుమ్ము ధూళి ఉంటే కూడా క్లీన్ అయిపోతూ ఉంటుంది. చూడండి, లోపలంతా క్లీన్ అయిపోయింది. లోపల కూడా క్లీన్ చేసేసాను, కింద అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా మీరు కూడా చేసుకోవచ్చు ఈజీగా. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ కనిపిస్తుంది మీకు. షైనీ షైనీగా చూడండి, మరక లేకుండా షైనీ షైనీగా బాగా కనిపిస్తుంది. వైట్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. సో ఇదంతా చెత్త దాంట్లో నుండి వచ్చింది, ఈ సెంటర్ దాంట్లో నుంచి దాన్ని కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది ఇక్కడ ఇక్కడ కొద్ది కొద్దిగా ఉంటుంది, బ్రష్ తోని క్లీన్ చేసుకుంటే నీట్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా మిక్సీని నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకోండి. నాదైతే క్లీన్ అయిపోయింది. ఎప్పుడో ఒకసారి క్లీన్ చేస్తాను, ఎందుకంటే నేను యూజ్ చేయను కాబట్టి అప్పుడప్పుడు యూజ్ చేస్తాను కాబట్టి అప్పుడప్పుడు నీట్గా చేసుకుంటుంటాను. నీట్గా అయింది ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బెటర్. నేను ఇలానే క్లీన్ చేసుకుంటాను. ఇంకా షైనింగ్గా ఇంకా మంచిగా మెరిసిపోవాలంటే ఇంకోసారి క్లోజ్అప్ వేసి రుద్దేయడమే. సో మిక్సీ అయితే క్లీన్ చేసేసాను. రేపు ఇంత ఇల్లు క్లీన్ చేసుకోవాలి. రేపు కూడా నేను బ్లాగ్ తీసి పెడతాను. సో మా బ్లాగ్ ఎలా ఉంది అంటే ఇది కూడా ఒక బ్లాగే. సో మిక్సీని ఎలా క్లీన్ చేసుకోవాలనే దాని గురించి నేను బ్లాగ్ చేశాను అనమాట. నేను ఇంట్లో చేసుకునేది రొటీన్ మీకు తెలుసు కదా. సో ఇలానే నేను మిక్సీని క్లీన్ చేసుకుంటాను. హౌస్ వైఫ్స్కి ఇది ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏ మిక్సీ వాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.